ఓం శ్రీ గురుభ్యో నమః. సాయి భక్తులకు నమస్కారం. బాబావారి ఆశీర్వాదంతో అందరూ ఆరోగ్యంగా, సంతోషంగా, సుఖంగా ఉన్నారని అనుకుంటున్నాను. ఈరోజు కృష్ణ భగవానుడు బోధించిన భగవద్గీత గురించి తెలుసుకుందాం. మనకు భగవంతుడు అందించిన అమూల్య సంపద భగవద్గీత. అది చదివినంతలో సరిపోదు, వంట పట్టించుకొని ఆచరించాలి. కృష్ణ భగవానుడు అర్జునుడి విషాదాన్ని కూడా యోగంగా మలిచాడు. మనందరి ప్రతినిధిగా ఆ పార్థుడికి కురుక్షేత్ర యుద్ధ సమయంలో భగవద్గీతను బోధించాడు. మహాభారతంలో ఒకే యుద్ధం, రెండే వర్గాలు. కానీ నేడు మన జీవితం రోజుకో యుద్ధం, గడియకో కురుక్షేత్రం. మనస్సులోనే లెక్కలేనన్ని శత్రు సమూహాలు, సమస్యలతోనే సమరాలు. వీటన్నింటికీ పరిష్కారాలను ఆనాడే భగవద్గీతలో 18 అధ్యాయాల్లో పరమాత్మ ప్రవచించాడు. ప్రపంచంలో ఆనాటికి ఈనాటికి ఏనాటికి కృష్ణ గీతను మించిన వ్యక్తిత్వ వికాస సారసత్వం మరొకటి లేదని పాశ్చాత్యులు కూడా అంగీకరిస్తున్నారు. అందులో ఒక గీత గురించి తెలుసుకుందాం. అదే ఒక జాబలి గీత. అది కథ చదివింటే చాలా బాగుంది, సాయి భక్తులతో పంచుకోవాలని అనుకుంటున్నాను. అందుకే జాబలి కథలోకి వెళ్ళిపోదాం. జాబలి గీత వ్యాపార నీతి. జాబలి గొప్ప తపస్వి. ప్రాణవాయువుని ఆహారంగా స్వీకరిస్తూ ఓ మహావృక్షం కింద తపస్సు చేసుకునేవాడు. పక్షులు ఆయన తలపై గూడు కట్టుకొని జీవించేవి. గుడ్లు పెట్టి పిల్లలను పొదిగి సంతతిని విస్తరించుకునేవి. అయినా జాబలి వాటికి ఏమాత్రం నష్టం కలిగించేవాడు కాదు. అదంతా తలుచుకొని నా అంత ధర్మనిష్టాపరులు ఈ సృష్టిలో ఎవరైనా ఉన్నారా అని మురిసిపోయేవాడు. అది కాస్త అహంకారంగా మారింది. ఓ రోజు మిడిసిపడకు జాబలి, వారణాసిలో తులాధారుడనే వ్యాపారి నీకంటే ధర్మబద్ధంగా జీవిస్తున్నాడు. నమ్మకం కలగకపోతే నువ్వే వెళ్ళి చూడు అని పలికింది ఆకాశవాణి.
జాబలికి ఆ మాటలు నమ్మాలనిపించలేదు. వెంటనే కాశీకి బయలుదేరాడు. వ్యాపారిని కలిశాడు. ఆ ఇద్దరి సంభాషణల సారమే జాబలి గీత. వ్యాపారం ద్రోహ చింతనం అనే మాట అన్ని సందర్భాల్లోనూ నిజం కాకపోవచ్చు. వ్యాపారాన్ని సత్యవ్రతంలానూ నిర్వర్తించవచ్చు. సంపదలతో సహవాసం చేస్తున్నా తామరాకు మీద నీటి బిందువులా బతకొచ్చు. జనారణ్యంలో కూడా ఓ ఋషిలా జీవించడం సాధ్యమేనని నిరూపించాడు తులాధారుడు. అదంతా చూసి జాబలికి ఆశ్చర్యమేసింది. తనను తాను పరిచయం చేసుకొని, ఓ వ్యాపారి, నీకింత ధర్మచింతన ఎలా సాధ్యమయ్యింది అని ప్రశ్నించాడు. స్వామి, నాకు దురాశ లేదు. న్యాయమైన ధరకే సరుకులు విక్రయిస్తాను. నాణ్యతకు విలువ ఇస్తాను. కొనుగోలుదారులను నా కుటుంబ సభ్యుల్లా భావిస్తాను. ఆత్మస్తుతి, పరనింద రెండూ తెలియవు నాకు. కీర్తికాంక్ష లేనే లేదు. మీరు అడవుల్లో జరిపించే యజ్ఞయాగాలు నేను మనస్సులోనే నిర్వహించుకుంటాను. మీలా తీర్థయాత్రలు చేయకపోవచ్చు, కానీ నా ఆత్మ తీర్థంలో పరమాత్మను ప్రతిష్ఠించుకొని నిత్యం పూజిస్తాను. అక్రమ సంపాదనతో దాన ధర్మాలు చేసిన దేవుడు మెచ్చడు. పాపం పుణ్యమైపోదు. కుబుసాన్ని విడిచిపెట్టినంత మాత్రాన పాము పాము కాకుండా పోతుందా? ఇలా సాగుతుంది తులాధారుడి బోధన. ఆ మాటలతో జాబలిలోని అహంకారం తొలగిపోయింది. వ్యాపారికి చేతులెత్తి నమస్కరిస్తాడు. సమతూకపు తక్కెడలా లౌకిక అలౌకిక జీవితాలను సమన్వయం చేసుకోవడం సాధ్యమేనని నిరూపిస్తుంది ఉదంతం. మహాభారతంలోని శాంతి పర్వంలో అంపశయ్య మీద ఉన్న భీష్మ పితామహుడు ధర్మరాజుకు జాబలి గీతను బోధించాడు. ఈ జాబలి గీతలో జాబలి వచ్చేసి వాయువునే ఆహారంగా స్వీకరించి తన తల మీద పక్షులు గూళ్ళ కట్టుకొని బతుకుతుంటే నాకన్నా ధర్మబద్ధంగా ఇంకెవరున్నారంటే పక్షికి కూడా హాని చేయకుండా, వేటి ప్రాణికి కూడా హాని చేయకోకుండా, అంటే స్వార్థంతో కూడినటువంటిది ఏది చేయకుండా నేను ధర్మంగా నడుచుకుంటున్నాను అని అనుకునేవాడనమాట. అలా అనుకొని ఆయనలో అహంకారం అనేది తొంగి చూసింది. అప్పుడు ఆకాశవాణి చెప్పిందనమాట, నీకన్నా ధర్మబద్ధంగా ఒక అతను జీవిస్తున్నాడు కాశీలో, కావాలంటే వెళ్ళి చూడు, అక్కడికి వెళ్ళి చూడు, అతని పేరే తులాధారుడు అని చెప్పి చెప్తుందన్నమాట. తులాధారుడు అని చెప్పి ఆకాశవాణి చెప్తుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత అతను ఒక వ్యాపారి అన్నమాట. వ్యాపారం అంటేనే లాభానికి అమ్ముకోవడము, అలా చేయడం కదా, అలా అని అనుకున్నాడు ఇతను. కానీ అలా ఏం లేదు అక్కడ. అక్కడ వచ్చేసి ఆయన చాలా ధర్మబద్ధంగా ఆయన యొక్క పనిని నిర్వర్తించుకుంటూ వెళ్తున్నాడు. తన సరుకులను తను తెచ్చిన రేటుకే అమ్ముతున్నాడు అనమాట, లాభం ఆశించకుండా. తను చేస్తున్న పనిని ధర్మబద్ధంగా చేయడమే కాకుండా పనే దైవంగా భావిస్తూ చేస్తున్నాడనమాట. వచ్చే అంటే సరుకులు తీసుకోవడానికి వచ్చే వాళ్ళంతా తన కుటుంబ సభ్యుల్లాగానే భావిస్తున్నాను. నేను తీర్థయాత్రలకు వెళ్ళకపోవచ్చు, ఇంకొక చోటుకి వెళ్ళకపోవచ్చు, కానీ నా మనసులోనే పరమాత్మను స్మరించుకుంటూ నా పనినే దైవంగా భావించి నేను చేసుకుని నీతి మార్గంలోనే ఉంటున్నాను. అదేవిధంగా ఇంకొక విషయం చెప్పాడనమాట, అది చాలా చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. ఏమి అంటే మనము సంపాదించిన పాపముతో సంపాదించిన ధనము అంటే అన్యాయంగా ధర్మబద్ధంగా కాకుండా అధర్మబద్ధంగా సంపాదించిన డబ్బు అది ధర్మం అయిపోదు కదా, పాపం పుణ్యం అయిపోదు కదా అని చెప్పేసి ఈయన చెప్తున్నాడు అనమాట. అలా పాపపు సొమ్ముని నేనేం ఆశించడం లేదు. ఇక్కడ అక్రమ సంపాదనతో దాన ధర్మాలు చేసిన దేవుడు మెచ్చడు. అక్రమ సంపాదనతో దాన ధర్మాలు చేసిన దేవుడు మెచ్చడు. పాపం పుణ్యమై పోదు. మనం అక్రమంగా సంపాదించి దాన ధర్మాలు చేస్తే ఆ డబ్బుతో మనం పాపం పోతుందేలే అని అనుకుంటూ ఉంటారు కొంతమంది. అలా కాదనమాట. అక్రమంగా సంపాదించినది ఏది కూడా అది పాపము, ఆ పాపము పుణ్యమైపోదు అని చెప్పి ఇక్కడ చెప్పడం అంటే తులాధారుడు వచ్చేసి జాబలితో చెప్పడం జరిగింది. ఇది మన జీవితానికి అన్వయించుకోవాలన్నమాట. మనం చేస్తున్న పనిని ధర్మబద్ధంగా ధర్మమైన మార్గంలో మనం నడుస్తూ మనకు వచ్చినదే చాలు అని తృప్తి పడాలి, సంతోషంగా ఉండాలి. లేని దానికోసం ఆరాటపడడం కానీ, లేని ఆశల కోసం ఆరాటపడి అక్రమ మార్గాల్లోకి వెళ్ళకూడదని, అక్రమ సంపాదన చేయకూడదు అని చెప్పేసి ఈ గీత మనకి బోధిస్తుంది. ఇది నిత్య జీవితంలో మనం అప్లై చేసుకొని సిన్సియర్గా ఉంటే ఒకవేళ మనకి ఉన్న దాంట్లో బ్రతకడానికి టైట్ కావచ్చు, కానీ నువ్వు ధర్మమైన మార్గంలో వెళితే ఆ దేవుడే మెచ్చుతాడనమాట. దేవుడు మెచ్చి నీకు అన్నీ కూడా కన్వీనియంట్గా అన్నీ కూడా జరుగుతాయి, అది నిజం. సో యద్భావం తద్భవతి, మనం ఎలా తలిస్తే అలా. కాబట్టి మనం ధర్మమైన మార్గంలో వెళ్తే ఖచ్చితంగా ఆ దేవుడు కూడా మెచ్చి ఆ లక్ష్మీ అమ్మవారే మన దగ్గరకు వస్తుంది. అంతే, మనం ఎలా పాజిటివ్గా థింక్ చేస్తే అలా. ఈ కథ చదివితే నాకు చాలా నచ్చింది, అందుకే సాయి భక్తులు మీతో నేను షేర్ చేసుకోవాలనుకున్నాను. దీన్ని చూసి నా వీడియోస్ నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ రూపంలో కూడా జై శ్రీకృష్ణ అని పెట్టండి. Thanks for watching my video.